గత పది రోజుల నుంచి మెట్పల్లిలో ఇందిరానగర్లో ప్రజలు అల్లాడుతున్నారు సార్, నీళ్లు లేక. అధికారులకు మిషన్ భగీరథ అధికారులకు ఎంత చెప్పినా పట్టించుకుంటలేరు. కనీసం మీరన్నా వచ్చి మీ ఫీల్డ్ ఏదైతే వాటర్ ఫీల్డ్కి సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా తనిఖీలు చేస్తలేరు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అని పట్టించుకోవడం లేదు. ఎందుకు మా ఇందిరానగర్ అంటేనే మీ అందరికీ అధికారులకు ఒక వివక్ష? పది రోజుల నుంచి ఈ సమ్మర్లో ఈ ఎండాకాలంలో ఎంత నీళ్ళ కోసం బాధలు పడుతుంటే మీకు ప్రజల బాధలు అర్థమైతలేదా? లేకుంటే మీకు ఏ నాయకులు చెప్తారో మాకు అర్థమైతలేదు. ఓ ఎమ్మెల్యే గారు పట్టించుకోరు, మీరు పట్టించుకోరు. ఎందుకు మా ఇందిరానగర్ అంటే అంత వివక్ష? నీళ్లు లేక పది రోజుల నుంచి అల్లాడితే ఒక్క అధికారి రాడు, ఒక కమిషనర్ రాడు. మిషన్ భగీరథ అధికారులు అయితే అసలే పట్టించుకోరు సార్. పది రోజుల నుంచి మేము ఇక్కడ అల్లాడుతున్నాం. దాదాపు ఒక రెండు వందల మూడు వందల కుటుంబాలకు ఇప్పుడు ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏర్పడ్డది. తొందరగా మీరు మున్సిపల్ కమిషనర్ గారు దీని మీద మిషన్ భగీరథ అధికారులతో మాట్లాడి మాకు రేపటిలోగా ఈ వాటర్ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. ఎన్నిసార్లు చెప్పినా మీరు పట్టించుకోవడం ఇది కరెక్ట్ కాదు సార్. మీకు ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వలేం. మిషన్ భగీరథ అధికారులతోని కాంటాక్ట్లో ఉన్నాం. తప్పకుండా వాళ్ళతో మాట్లాడి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం sir. Thank you sir commissioner గారు.